కొమురవెల్లి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు. కళ్యాణ మహోత్సవం సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే.
జగదః పితరౌ మాదే పార్వతే పరమేశ్వర ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు.
ఆయమ్య ప్రాణానాయమ్య
సహ కుటుంబానాం క్షేమ మల్లన్న స్వామిని చేరుకుంటాం మేము అనేటువంటి భావనతో నది సముద్రంలో కలిసే రీతిగా ఈరోజు పెళ్లి కుమార్తె కళ్యాణ మండపాన్ని స్వామివారికి చేరుకోవడానికి వస్తున్నది.
పూజ్య జగద్గురువరేణ్యులు, కాశీ జగద్గురువరేణ్యులు, జ్ఞాన సింహాసనాధీశ్వరులు మాత కేతాంబ మాతను అర్చక స్వాములు పల్లకీలో భక్తి ప్రపత్తులతో వేదికపైకి అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వసి నాగాది రాజవలయో నాగహారేణ భూషితో నా ఆ నాలుగు వేదములకు కూడా స్వరూప అధిపతి.
ఆత్మ
ఇంకా మీకు ఏమి సందేహము? సమయం అవుతూ ఉన్నది, అంతా కళ్యాణానికి ఎదురు చూస్తున్నారు. కంకణాలు అర్చక స్వాములు మీకు చూపిస్తూ ఉన్నారు. అందరూ నమస్కరించండి.
రకారం రమతే పుంసాం చకారం రక్షమేవ చ సుకారం శివగం నాస్తి.
ఇంద్రస్తోమేన పంచదశేన
అఘోర
చేసినారు. వారు శ్రీ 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 మల్లికార్జున శివాచార్య మహాస్వామి కాశీ నుండి వచ్చేసినారు.
కొంచెం డౌన్ చేయి నువ్వు.
కాశ్యప గోత్రోద్భవస్య శ్రీధరబాబు నామధేయస్య శైలజాయ్యర సమేతస్య
మోహన విద్వేషోచ్చాటన భారణ
వారాణసీశనంబర శ్రీశైలాహోబల వెంకటాచల
తెలంగాణ రాష్ట్ర సర్వతో ముఖాభివృద్ధ్యర్థం అస్మిన్ శుభదివసే కొమరవెల్లి
సర్వతో ముఖాభివృద్ధ్యర్థం అస్మిన్ శుభ దివసే కొమరవెల్లి మల్లికార్జున స్వామి.
మల్లికార్జున.
మీరు అన్నటువంటి ఆ మాటల గురించి కొద్దిగా సిద్ధాంతి గారు రెండు.
భూరాధమత్తలోకానాం పరివర్తమాన కైలాసదీప్త నివాసస్య బ్రహ్మ విష్ణు.
దేవనిషజమేతస్య భారతే రమణస్య చతుర్ముఖ బ్రహ్మణః పౌత్రే పరయక్తి పరానిత్య పరాపుత్రే పరయక్తి పరానిత్య పరాపరయక్తి త్రియార్జేయ ప్రవరాన్విత పరయక్తి గోత్రోభ్యభూత సర్వలోక జననే సామ్రాజ్యదాయనే సకల సౌభాగ్యదాయనే శ్రీ మేడలాంబ కేతకాంబ నామ్నీం కన్యా పరయవ పరమేశ్వర
పార్వతీపతయే అంటాను. మీరు కైదండలే పూదండలుగా మీ చేతులు రెండు ఇట్లంటే స్వామికి పార్వతీపతయే. కొందరక్కడ
నిత్యమస్థాంగరేశవే ఆనందకంఠవశ్చైవ జిత్వేద ఇతి విశ్రుతాః.
స్వయం
జగదేశ్వరీం
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యత్రయ దేవత ధ్యానావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. మంగళహారతి నమస్కారం చేసుకోవాలండి.
భక్తాగ్రగణ్యులారా,
అందరూ నమస్కరించుకోండి.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. భక్తాగ్రగణ్యులారా, మేడలమ్మ
పైకెత్తి చూపిస్తారు. అదేవిధంగా పోలీసు శాఖ ఏఎస్పి గారి సూచన ప్రకారంగా అక్షతారోపణ తరువాత మంగళహారతి తర్వాత ఈ కళ్యాణ సమాప్తమైనప్పుడు ఎవరు కూడా వేదికపైకి రాకూడదు. ఒక క్రమ పద్ధతిగా ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కిందికి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు క్రమ పద్ధతిగా దర్శనమిస్తామని చెప్పమన్నారు. ఈ సూచనను, రక్షక భటుల యొక్క సూచనను మీరందరూ కూడా పాటించాలి అని చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాం. మంగళసూత్రాన్ని నమస్కరించుకోండి. అందరూ రండి. మాంగళ్యతంతునా అనేన లోకరక్షణ తెలంగాణ రాష్ట్ర రక్షణ హేతునా అంటే మనము లోకరక్షణ కొరకు స్వామి అమ్మవార్లకు సమర్పణ చేస్తూ ఉన్నాం. మంగళసూత్రం మనము కట్టడము లేదు, సమర్పణ చేస్తూ ఉన్నాం. అందరూ నమస్కరించుకోవాలి. జయబలో మల్లన్న భగవానికి,
వారు
కేతాంబ మాతాకి.
అదిగో అర్చక స్వాముల వారి యొక్క మంగళసూత్రాన్ని ధరింపజేస్తున్నారు.
మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా తే
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ధ్రువతే రాజా వరుణ ముహూర్తస్సు ముహూర్తోస్తి గృహ్ణంతు జయ బలో మేడలాంబ జగదాంబ మల్లికార్జున భగవానికి పార్వతీ పతయే.
భక్తాగ్రగణ్యులారా, స్వామి అమ్మవార్లకు మంగళసూత్ర ధారణ కార్యక్రమం.
తావచ్చ తృప్తిమానందో తస్యాగ్నే భాజయే హవా మోద ప్రమోదానందః మృత్యుర్యోనిహితస్తపః మృత్యేభకామస్య పశూనాగో రూపమన్విత్య యథాహమస్య అనుపద్రస్య ఏవం భగత్య సత్యాని యథావేదగ్నిర్వదతి హస్తేన సత్య ఆపద్యత్యవాసనం ప్రజావేగావస్సమృద్ధ్యత వేగావస్సమృద్ధ్యత సర్వో వేగావస్సమృద్ధ్యత.